కోసిగి మండల కేంద్రంలో పదో తరగతి పరీక్షలు ఏర్పాటు చేసిన కేంద్రాలను అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పరీక్ష కేంద్రాలను పరిశీలించడం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ, మండల కేంద్రంలో పదో తరగతి పరీక్షలు ఏర్పాటు చేసిన సెంటర్లలో విద్యార్థులకు అన్ని రకాల వసతులు కల్పించామని మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ పత్రికా ప్రకటన ఇచ్చారని, తీరా బుధవారం రోజు పరీక్షా కేంద్రాలను girls high school, boys high స్కూల్ను పరిశీలిస్తే విరిగిన బెంచీలు, పెద్ద రంధ్రాలతో ఉన్న బెంచీలు, కూర్చున్న బెంచీలకు వెనక భాగంలో ప్లైవుడ్ లేని బెంచీలు వేసి విద్యార్థులను విరిగిన బెంచీలపైన పరీక్షలు రాయిస్తున్నారని, ఈ పరీక్షలు విద్యార్థులకు ఎంత ప్రాముఖ్యమో విద్యార్థుల జీవితాలకు సంబంధించినవని విద్యాశాఖ అధికారి ఎంఈఓకు తెలియదా అని మండిపడ్డారు. పరీక్షలు రాసే విద్యార్థుల చేతులకు గాయాలైతే ఎవరు బాధ్యత వహిస్తారు అని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే గర్ల్స్ హై స్కూల్ సెంటర్లో విద్యార్థులు రూమ్ లోపలికి వెళ్ళడానికి room number room number sticker కూడా లేకపోవడంతో కొద్దిసేపు విద్యార్థులు ఆందోళనకు గురి అవ్వడం జరిగిందని అన్నారు. బయటేమో రెండవ రూమ్, లోపల ఏవో మూడవ రూమ్ అని నెంబర్ వేశారు. బయట సరైన స్టిక్కర్ కూడా అతికించలేదని, పరీక్ష కేంద్రాల్లో మౌలిక వసతులు కల్పించలేని ఎంవీ ఎంఈఓపై చర్యలు తీసుకోవాలి డిమాండ్ చేశారు. అలాగే విరిగిన బెంచీలు, ప్లేవుడ్ లేవు బెంచీలు తొలగించి విద్యార్థులు ప్రమాదాలు గురికాకుండా ఉండే బెంచీలు వేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎంఈ రిపీట్ లేని పక్షంలో ఎంఈఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల ఉపాధ్యక్షుడు దివాకర్, ముని, రాఘవ్, అరవింద్, మల్లికార్జున, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి గర్ల్స్ హై స్కూల్ని సందర్శించడం జరిగింది, ఎగ్జామ్ సెంటర్ని. ఇక్కడ విద్యార్థులకు అసౌకర్యంగా బెంచులు, మరి విరిగిన బెంచులు, చీలిన బెంచులు, ఈ విధంగా విద్యార్థులు ఎగ్జామ్స్ అటెండ్ అవుతున్నారు. మరి విద్యార్థులు ఎగ్జామ్స్ రాసే సమయంలో ఏదైనా చేతికి గాయం అయితే ఎగ్జామ్స్ కూడా రాయలేని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి ఈ బెంచ్లు వెంటనే మార్చాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి అధికార ఆఫీసు ముట్టడించడానికి వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.